Hello guys, welcome back to my channel. ఈరోజు నేను చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అది చాలా మందికి ఇంట్రెస్టింగ్ టాపిక్ అవ్వచ్చు, చాలా మందికి ఫ్రస్ట్రేటెడ్ టాపిక్ కూడా అవ్వచ్చు అనమాట. ఎందుకంటే అసలు ఆ వర్డ్ వింటేనే చాలా మందికి చిరాకు వస్తుందన్నమాట. అదే ట్యాక్స్. ఈ టాపిక్ మీద నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మాట్లాడదాం అనుకుంటున్నాను. బట్ నాకు అంత నాలెడ్జ్ లేదు. బట్ ఎందుకు మాట్లాడదాం అనుకుంటున్నాను అంటే, నేను కొన్ని సిచ్యువేషన్స్ చూసి అవి నాకు ఇరిటేషన్ తెప్పించాయి. అండ్ కొన్ని డెసిషన్స్ నాకు అస్సలు ఎందుకు అట్లాంటి డెసిషన్స్ తీసుకుంటారో నాకు అర్థం కాదు అన్నట్టుగా అనిపిస్తాయి అన్నమాట. సో వాటి గురించి నాకు అనలైజ్ చేసే అంత నాలెడ్జ్ లేకపోయి ఉండొచ్చు. If any mistakes మాట్లాడినా I'm very sorry. But ఇందులో నేను మాట్లాడాలనుకుంటుంది ప్యూర్లీ నా ఒపీనియన్ అండ్ నా ఫ్రస్ట్రేషన్ మాత్రమే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ట్యాక్స్ అనగానే అందరికీ ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది అనమాట. Because pay చేసిన వాళ్ళు పే చేస్తూనే ఉంటారు, ఎగ్గొట్టే వాళ్ళు ఎగ్గొడుతూనే ఉంటారు, ఫ్రీగా తీసుకునే వాళ్ళు తీసుకుంటూనే ఉంటారు. అండ్ ఈ టాపిక్ మీద నేను చాలా వీడియోస్ చెక్అవుట్ చేసినప్పుడు కొన్ని క్వశ్చన్స్ వాళ్ళు రేస్ చేశారనమాట. ఫస్ట్ దాని గురించి మాట్లాడదాం. ఈ క్వశ్చన్స్ బట్టి నా అనాలిసిస్ ఎట్లా ఉంటుందనేది కూడా మీకు అర్థమైపోతుంది. అండ్ మీ సైడ్ నుంచి కూడా ఆ క్వశ్చన్స్కి ప్రాపర్ ఆన్సర్స్ వస్తాయని నేను ఈ Q&Aని ఓపెన్ చేశాను అనమాట. యాక్చువల్గా ఫస్ట్ వచ్చి మొన్న రీసెంట్గా స్టార్ట్ అయిన పాప్కార్న్ ట్యాక్స్ అనమాట. పాప్కార్న్ ట్యాక్స్ అనగానే అసలు కొన్ని న్యూస్ ఛానల్స్ కానీ కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ కొన్ని వీడియోస్ చేశారనమాట. సో అవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అందులో అడిగిన క్వశ్చన్స్, రేస్ చేసిన క్వశ్చన్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అయితే మనం ఎప్పుడు వన్ వేనే ఆలోచిస్తున్నామా అనేది కూడా ఆ క్వశ్చన్స్ నుంచి చాలామంది నేను కమెంట్స్ అవి చదివాను కదా, ఆ కమెంట్స్ త్రూ నాకు అనిపించింది అనమాట. అవి చూడగానే నేను ఆలోచిస్తుంది కరెక్ట్ వేనా కాదా 50-50గా అనిపించింది అనమాట. అందుకని నేను మీకు ఈ క్వశ్చన్స్ ఫస్ట్ నేను చదివి వినిపిస్తాను అన్నాను. సో that me opinions ఏంటి అనేది నాకు please let me know in the comment box. And first వచ్చి ఒక కోట్ లాగా ఇచ్చారనమాట. అదేంటి అంటే the biggest scam in life అని చెప్పి, paying taxes on the money you make, paying taxes on the money you spend, and paying taxes on things you own that you already paid taxes on with already taxed money. అది కరెక్టే అనిపించింది. Because మనం ఆల్రెడీ శాలరీ మీద ట్యాక్స్ పే చేస్తాం, టీడీఎస్ పే చేస్తాం. సో ఆ పే చేసిన మనీని ఇంటికి తీసుకొస్తాం. ఇంటికి తీసుకొచ్చి ఓ దేవుడా ఈ పోనీ ట్యాక్సెస్ అయిపోయి ఈ మనీ అయినా స్పెండ్ చేసుకుందాం అనేటప్పటికి మనం ఏదైనా పర్చేస్ చేస్తే దాని మీద ట్యాక్స్ అంటారు. లేదు అనుకుంటే ఏదన్నా కొంచెం ఇప్పుడు ఇంత కష్టపడి వర్క్ చేసినప్పుడు ఒక 1 వీక్ ఉంటుందండి. 1 వీక్లో 7 డేస్లో 6 డేస్ బాగా కష్టపడి సండే హాలిడే ఎందుకు ఇస్తారండి? ఇన్ని ఇన్ని డేస్ కష్టపడినందుకు ఆ 1 డే కొంచెం హ్యాపీగా స్పెండ్ చేద్దాం అనుకుంటారు. అలాగే మంత్ అంతా కష్టపడి శాలరీ తెచ్చుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళందరినీ బయటికి తీసుకెళ్ళాలి అనేది ఒకటి ఉంటుంది. ఆర్ మన గురించి మనం కొంచెమైనా స్పెండ్ చేద్దాం అనిపిస్తూ ఉంటుంది.
ఇంత కష్టపడి సంపాదించుకున్నది మన ఆనందంగా ఖర్చు పెట్టుకోకపోతే ఎందుకు అనే థాట్ ఒకటి ఉంటుంది. అట్లాంటి థాట్ క్రియేట్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు అట్లాగే ఉంది కదా, మనం ఆల్రెడీ ఎర్న్ చేస్తున్న దాని మీద పే చేస్తున్నాం. మనం ఏదైతే స్పెండ్ చేస్తున్నామో ఆ ఎర్న్ చేసే మనీలోంచే మళ్ళీ పే చేస్తున్నాం. అట్లాగా మనం ఈ ఎర్న్ చేసిన దానికి పే చేస్తున్నాము. అట్ the same time మళ్ళీ పే చేసిన ట్యాక్స్ అమౌంట్లోంచి ఓకే ఇది ఇంక మనం ట్యాక్స్ పే చేసేసాం, ఇది మనదే అనుకునే లోపు ఏదైనా ఖర్చు పెడితే దాని మీద ట్యాక్స్ అంటారు. సో ఈ ట్యాక్స్ అని ఆ ట్యాక్స్ అని ఇది నిజంగా ఒక biggest scam in our life అని చెప్పొచ్చు. సో ఇదైతే నాకు కరెక్ట్గానే అనిపించింది. ఇంకొకటి వచ్చి పాప్కార్న్ ట్యాక్స్ మీద డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయండి. మీకు ఎట్లా అనిపించింది ఆ పాప్కార్న్ ట్యాక్స్ అనగానే నాకు అది కమెంట్ త్రూ తెలియచేయండి. అది నిజంగా కొంచెం టూ మచ్ అనిపించింది. ఎందుకు ఇంత ట్యాక్స్ పే చేస్తున్నాం అని అడిగితే ప్రీవియస్గా ఎప్పుడో కొన్ని ఇయర్స్ ముందు 93% పే చేసాము కంప్లీట్గా అని చెప్పి ఒక స్టేట్మెంట్ అనేది వాళ్ళు మనకి ఇచ్చారనమాట. ఇప్పుడు నేను ఇంకా బెటర్గానే ఉన్నాను అంటే ఈ ట్యాక్సెస్ బెటర్గానే మేము ఇంకా ఇస్తున్నామని చెప్పి వాళ్ళు సర్ది చెప్పుకుంటున్నారనమాట. అది ఎంతవరకు కన్విన్సింగ్గా ఉందో నాకు కూడా తెలీదు. Because నాకంత నాలెడ్జ్ లేదని ముందే చెప్పాను కదా, మీరే నాకు చెప్పాలి ఈ క్వశ్చన్కి ఆన్సరు. మీకు తెలిస్తే ఖచ్చితంగా ఇది రైట్ are wrong అంటే నాకు నేను చేసిన అనాలిసిస్ వైజ్గా ఆ స్టేట్మెంట్స్ అనేవి కరెక్టే. బట్ ఇంత ట్యాక్స్ పే చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే కష్టపడేవాడు ట్యాక్స్ పే చేస్తున్నాడు అండ్ ట్యాక్స్ పే చేసేవాడికే మళ్ళీ కష్టాలు వస్తున్నాయి. అట్లా ఉందన్నమాట సిచ్యువేషన్. ఎందుకంటే ఎందుకు ఫ్రీజ్ ఇవ్వాలి? ఫ్రీ అందరికీ ఇవ్వాలి కదా. ఎందుకంటే ఈక్వాలిటీ అంటారు, ట్యాక్స్ ఈక్వాలిటీ కోసం ఇట్లా స్లాబ్స్ పెట్టామంటారు. లైక్ 15 lakhs below, 30 lakhs slab, తర్వాత అబోవ్ స్లాబ్ అని చెప్పి స్లాబ్స్ డిసైడ్ చేస్తూ ఉంటారు కదా. సో అక్కడ ఈక్వాలిటీ కోసం మీరు స్లాబ్స్ డిసైడ్ చేసినప్పుడు ఇక్కడ కూడా మీరు ఈక్వాలిటీతోనే మాకు మనీ అనేది పంచాలి కదా. లోవర్ మిడిల్ క్లాస్ అని, మిడిల్ క్లాస్ అని, అప్పర్ మిడిల్ క్లాస్ అని అక్కడ ఎందుకు మీరు మాట్లాడరు, ఇక్కడ ఎందుకు మాట్లాడతారో నాకు అర్థం కాదు. అండ్ ఫ్రీగా ఇవ్వచ్చండి, బట్ ఎందుకు ఇవ్వాలి? మనం తినేదానికి మనం సంపాదించుకోగలం. ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వమనండి, హాస్పిటల్కి ఫ్రీగా ఇవ్వమనండి, హ్యాపీగా ఉంటారు జనం అందరూ. అందరికీ ఫ్రీగా ఇవ్వండి. ఇప్పుడు ఎడ్యుకేషన్ అందరికీ ఫ్రీగా ఇస్తే వాళ్ళు చదవడానికి అంత ఇష్టం చూపెట్టంటే ఓకే, ఒక పర్సంటేజ్ పెట్టండి. లైక్ ఇప్పుడు నేను ఒక టాపిక్ గురించి మాట్లాడినప్పుడు ఈ సజెషన్ అనేది వచ్చిందనమాట నాకేంటి అంటే ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వమనండి అంటే ఇప్పుడు మరి కొన్ని క్వశ్చన్స్ వస్తాయి కదా, గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ అంటే ఓకే ఒక పని చేద్దాము, 95% అబవ్ వచ్చిన వాళ్ళందరికీ, లైక్ 90 to 100% వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వమనండి. 75 అబవ్ వచ్చిన వాళ్ళకి 70% ఇవ్వమనండి. 50 అబవ్ వచ్చిన వాళ్ళకి 50% ఇవ్వమనండి. రిమైనింగ్ వాళ్ళకి వాళ్ళే చదువుకుంటారు. ఎందుకంటే చదవలేని వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా అనేది ఒక సజెషన్ వచ్చిందనమాట. మీకు ఎట్లా అనిపించింది ఆ సజెషన్? అది కరెక్ట్గానే అనిపించింది నాకైతే. మీకు ఎట్లా అనిపించిందో నాకు ఖచ్చితంగా కమెంట్ త్రూ తెలియచేయండి. ఇంకొకటి చూద్దాం అనమాట. అది కూడా కైండ్ ఆఫ్ కోట్ లాగే అనిపించింది. అదేంటంటే ట్యాక్స్ టెర్రరిజం అలర్ట్ అని చెప్పి middle class survival mode on అని చెప్పి ఒక పర్సన్ అనమాట హోర్డింగ్ పట్టుకున్నారు. అదేంటంటే 2025 న్యూ ఇయర్ రెజల్యూషన్ అని చెప్పి, no new house, no new vehicle, no unnecessary purchases, no restaurants, no movie theatres, demand to reduce interest rates, save, resist, demand, #reducefares, #middleclassmatters. So ఈ పోస్ట్ అయితే ఇట్లా వచ్చిందనమాట. సో దీన్ని బట్టి ఆలోచిస్తే యాక్చువల్గా ఏంటి అంటే ఇవన్నీ మనకి లైక్ ఏమంటారంటే నెసెసిటీ కాదేమో అని ఒక పక్క అనిపిస్తూ ఉంటుంది. ఇంకొక పక్క నేను ముందుగా చెప్పినట్టుగా వీక్ మొత్తం కష్టపడి సండే ఎలా అయితే ఎంజాయ్ చేస్తామో, మనం ఎర్న్ చేసిన మనీని మన కోసం, మన ఆనందం కోసం ఖర్చు పెట్టుకోవడంలో తప్పు లేదు కదా అనేది ఇంకొకటి క్వశ్చన్ అనమాట. అదే చెప్పాను కదా నాకు 50-50 అనిపిస్తోందని చెప్పి. ఇంకొక టాపిక్ కూడా వచ్చిందండి. ఏంటంటే లైక్ ఒక ఇంటర్వ్యూలో రీసెంట్గా అడిగిన క్వశ్చన్ అనమాట. లైక్ ప్రెస్ మీట్స్ అవి అవుతూ ఉంటాయి కదా ఏదైనా ఒక టాపిక్ మీద రిలీజ్ చేసినప్పుడు, అట్లాగా ఒక క్వశ్చన్ రైజ్ చేశారనమాట ఒక బిజినెస్ చేసే పర్సన్. అయితే ఆయన ఏమన్నారంటే ఒక క్వశ్చన్ మన ఫినాన్స్ మినిస్టర్కి అడిగారనమాట. నాకు యాక్చువల్గా తెలీదు ఆవిడ ఫినాన్స్ మినిస్టర్ అని. ఆవిడ ట్యాక్సెస్ వేస్తారు కాబట్టి ట్యాక్స్ మినిస్టర్ అనుకున్నాను ఇప్పటి వరకు. రీసెంట్గానే ఇవన్నీ వీడియోస్ చూస్తున్నప్పుడు ఓ ఈవిడ ఫినాన్స్ మినిస్టరా అని చెప్పు నాకు అప్పుడు అర్థమైందనమాట. మీకు అట్లాగే అనిపించిందా? అది కూడా నాకు let me know in the comment box. And question వచ్చి బిజినెస్ మ్యాన్ లేచి, నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు నా ఓన్ మనీనే నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను, నాకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు గవర్నమెంట్ నాకేం హెల్ప్ చేయట్లేదు, బట్ నాకు ప్రాఫిట్స్ వస్తే మాత్రం గవర్నమెంట్ నాకన్నా ఎక్కువ షేర్ తీసుకుంటుంది. లైక్ ఎందుకంటే కార్పొరేట్ ట్యాక్సెస్ అంతా ఎక్కువ ఉన్నాయని చెప్పి వాళ్ళు మనకు చెప్పడానికి, కార్పొరేట్ ట్యాక్సెస్ కన్నా ఈ ఏవైతే పర్సనల్ ట్యాక్సెస్ ఉన్నాయో ఇవి చాలా టూ మచ్ ఉన్నాయండి. సో ఆ క్వశ్చన్ అట్లా రేజ్ చేశారనమాట. అలా రేజ్ చేసి ఒక వర్డ్ యూజ్ చేశారనమాట. లైక్ స్లీపింగ్ పార్ట్నర్ లాగా నేను అన్నీ కష్టపడుతున్నాను, నా ఇన్వెస్ట్మెంట్ నేను చేస్తున్నాను, బట్ ఎవరైతే స్లీపింగ్ పార్ట్నర్స్ ఉంటారో దానికి అలా ఎలా తీసుకుంటారో అలా తీసుకుంటుంది గవర్నమెంట్ అని చెప్పి క్వశ్చన్ అనమాట. వెంటనే ఎవరైతే రెస్పాన్సిబుల్ పర్సన్ ఉన్నారో ఈ ప్రెస్ మీట్లో, ఆమె ఎవరైతే ఈ ట్యాక్సెస్ ఇన్ ఫినాన్స్కి సంబంధించిన పర్సన్, ఆమె ఏమన్నారంటే లైక్ స్లీపింగ్ పార్ట్నర్స్ ఎప్పుడూ ఇట్లాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయరు అని చెప్పి తప్పించుకున్నారని చెప్పి అదొక టాపిక్ చాలా వైరల్ అయిందనమాట. యాహ్! కరెక్టే. బట్ స్టిల్ మనం ఒక ఇప్పుడు గవర్నమెంట్ కూడా అదే క్వెషన్ చేస్తుంది కదా! మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటేనే పాస్‌పోర్ట్‌లో నువ్వెందుకెళ్తున్నావు అని క్వెషన్ చేస్తారు. అలాంటిది మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బులు నేను మీకెందుకు పే చేయాలని క్వెషన్ అడిగినప్పుడు రెస్పాన్సిబుల్ పర్సన్‌గా ఆమె ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉందంటారా? లేదంటారా? నాకు అసలు క్వెషన్స్ అడుగుతున్నప్పుడు అట్లాంటి ఆన్సర్స్ వస్తున్నప్పుడు అసలు నిజంగా అట్లాగా ఆన్సర్ చేయాలా? ఆర్ ఆన్సర్ ప్రాపర్‌గా చేయాలా? అనేది నాకు చాలా బిగ్గెస్ట్ క్వెషన్ అనమాట. Because అలాంటి పొజిషన్‌లో ఉండేటప్పుడు క్వెషన్స్‌కి in a proper way answer చేస్తారా? లేదు అనుకుంటే ఆ క్వెషన్స్‌కి అక్కడ ఆన్సర్ చేయకూడదు అని చెప్పి వాళ్ళు అట్లా చేస్తారో నాకు తెలీదు. బట్ స్టిల్ ఆయన అడిగిన క్వెషన్ అయితే వాలిడ్‌గానే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఆ బిజినెస్ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక పర్సను ఒక సామాన్యుడనమాట. ఇప్పుడు 1 ఇయర్ కష్టపడితే అందులో 4 మంత్స్ వితౌట్ ఎనీ పేమెంట్ తీసుకోకుండా ఓన్లీ గవర్నమెంట్ కోసం 4 మంత్స్ కష్టపడుతున్నారని చెప్పి ఒక స్టేట్మెంట్ రన్ చేశారనమాట. అది చూసినప్పుడు యాహ్! ఇది కూడా నిజమే కదా! ఎందుకంటే అసలు అంత టాక్స్ పే చేస్తున్నారు జనాలు. అండ్ ఈ టాక్స్ పే చేస్తున్నా కూడా మన రోడ్స్ ఎందుకు ఇట్లా ఉంటున్నాయి? మన ఎందుకు ఇంత డెవలప్‌మెంట్ లేదు? ఎందుకు రూపీ వాల్యూ పడిపోతుందని క్వెషన్స్ కూడా పక్క నుంచి రైజ్ అవుతున్నాయి. ఇలా టాక్సెస్ వల్ల చాలామంది అసలు ఎందుకు కష్టపడాలి? కష్టపడకుండా కూర్చుంటే వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు కదా! అనేది కూడా వచ్చేసిందనమాట. అందుకని ఇప్పుడు ఇలా టాక్సెస్ పెంచడం వల్ల ఇప్పుడు మన ఇన్వెస్ట్‌మెంట్స్ అవి తగ్గిపోతున్నాయి. చాలామంది ఇన్వెస్టర్స్ బ్యాక్‌కెళ్ళిపోతున్నారంట. ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేసిన అమౌంట్‌ని బ్యాక్ తీసేసుకొని, మన చుట్టూ ఉన్న కంట్రీస్‌కి వాళ్ళు ఇన్వెస్ట్ చేసినట్టు ఒక సర్వేలో కూడా వచ్చిందని చెప్పి దాని గురించి కూడా ఒక టాపిక్ వచ్చిందనమాట. అట్లా అవడం వల్ల ఏమవుతుంది? ఎంప్లాయ్‌మెంట్ పోతుంది. ఎంప్లాయ్‌మెంట్ పోవడం వల్ల ఎవరైతే సాలరీ బేస్డ్ ఉన్నారో వాళ్ళు సాలరీల వల్ల వాళ్ళకి టాక్స్ రాదు. సో, దానివల్ల కూడా లాస్ అవుతుంది. ఎందుకంత టాక్స్ బర్డెను సామాన్యం మీద పెడుతున్నారో అనేది క్వెషన్ రైజ్ చేస్తారనమాట. నిజమే కదా అనిపించింది. Because నార్మల్‌గా టాక్సెస్ పెడితే ఇప్పుడు ఒక 20 హౌసెస్‌లో అండి, 20 హౌసెస్‌లో నార్మల్‌గా టాక్సెస్ పెడతారనుకోండి. 20 హౌసెస్ ఫిల్ అవుతాయి. లైక్ రెంట్ నార్మల్‌గా ఉంటే. లేదు అనుకుంటే కొన్ని హౌసెసే ఫిల్ అవుతాయి. దానివల్ల మిగిలిన హౌసెస్‌కి మెయింటెనెన్స్ లాస్ వస్తుంది. And at the same time ఆ హౌసెస్ అన్నీ ఖాళీగా ఉంటాయి. దానివల్ల ప్రాబ్లమ్ ఎక్కడొస్తుంది? అవి పాడైపోవడం అవుతుంది. లేదంటే అసలవి ఫిల్ అవ్వవింకా. అట్లాగే ఉంది ఇప్పుడు టాక్స్ సిస్టమ్ కూడా. టాక్స్ వేయడం వల్ల దాని నుంచి తప్పించుకోవడం ఎట్లా అనే దారులు వెతుక్కొని, ఇప్పుడు 100 పీపుల్ టాక్స్ కట్టకుండా 20% 30% టాక్స్ కడుతున్నారు. దాని మీద కూడా ఉంది. ఏంటంటే మన కంట్రీలో 30-40% పీపుల్ మాత్రమే టాక్స్ పే చేస్తున్నారు ప్రాపర్ వేలో. రిమైనింగ్ అందరూ ఆ టాక్సెస్ నుంచి ఎట్లాగ మనం తప్పించుకోవాలి అనే వేస్ చూస్తున్నారు అని చెప్పి ఒక టాపిక్ అనే దాని మీద కూడా చేశారనమాట. సో, అదే అదర్ దాన్ మన India చూస్తే ఏంటి అంటే వాళ్ళందరూ 80% టాక్స్ కడుతున్నారు. లైక్ 20% పీపుల్ టాక్స్ కట్టలేని పొజిషన్‌లో ఉన్నారు. సో, దానివల్ల కూడా మన రూపీ వాల్యూ తగ్గిపోతుంది. వాళ్ళది పెరుగుతుంది అనేది ఒక స్టేట్మెంట్ అయితే క్వశ్చన్లో వచ్చిందనమాట. అండ్ ఇంకొకళ్ళైతే మరీ పీక్స్కి వెళ్ళిపోయారనమాట. మనం ఎందుకు ఎవరి కోసం బతుకుతున్నాం అనే క్వశ్చన్ వస్తే డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ ట్యాక్స్ కట్టడానికి, but development zero, no school, no colleges, no hospital, nothing అని చెప్పి అదొక Q&Aలో క్వశ్చన్ అనమాట. అది నిజమే కదా, మనం సంపాదించింది వాళ్ళకి ఇస్తున్నాం అంతే. వాళ్ళు ఏం చేస్తున్నారనేది మనకి ఏం చెప్పరు. అండ్ మనకి అసలు స్కూల్స్కి కానీ ఇప్పుడు హాస్పిటల్స్కి కానీ దేనికి కూడా మనకి మన మీద ఖర్చు పెడుతున్నట్టు అనిపించట్లేదు. ఏమన్నా అంటే ఇంతమందికి మేము రైస్ ప్రొవైడ్ చేస్తున్నాం, ఎవరిమ్మన్నారండి ఫ్రీ రైసు? వాళ్ళు ఏమైనా తింటున్నారా ఆ రైస్ని? మళ్ళీ వాళ్ళు సేల్ చేసేసుకుంటున్నారు, లేదంటే సంథింగ్ ఇంకేదో ఇంకేదో. అంటే మీరు ప్రొవైడ్ చేసే స్కీమ్స్ నిజంగా వెళ్ళవలసిన వాళ్ళకి వెళ్తున్నాయా అనేది క్వశ్చన్ మీకు మీరే వేసుకుంటే కూడా ఆన్సర్ మీకే తెలిసిపోతుంది. అసలు ఎందుకు మీరు అలాంటివన్నీ ఫ్రీ ఇవ్వాలి, ఎందుకు ఇట్లాంటి పథకాలు అవి పెట్టాలి? ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వండి. ఇప్పుడు జనాలకి కావాల్సింది ఎడ్యుకేషన్ అండ్ హాస్పిటల్ అండి. ఆ రెండు ఫ్రీగా ఇస్తే ట్యాక్సెస్ గురించి ఎవ్వరూ మాట్లాడరు. Because ఇప్పుడు కష్టపడి సంపాదిస్తున్నదంతా కూడా స్కూల్స్కి, కాలేజెస్కి ఫీ పే చేయడానికి, ఈ బుక్స్ కొనడానికి, ఆ బుక్స్ కొనడానికి, వీటి కోసమే ఖర్చు అవుతుంది. ఇంత స్ట్రెస్ తీసుకోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ రేజ్ అయ్యి, లేదంటే ఇంత ఓవర్ వర్క్ చేయాల్సి వస్తుంది ఈ ఖర్చుల వల్ల. ఈ ఖర్చుల వల్ల ఓవర్ వర్క్ చేసి దానివల్ల స్ట్రెస్ తీసుకొని ఇప్పుడు దానివల్ల మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే ఆ బిల్ చూసి ఇంకా స్ట్రెస్ అయ్యి ఇంకా ఓవర్ స్ట్రెస్ అయిపోయి ఇంకా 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 ఇట్లా ఇటు ఇటు వెళ్తే నుయ్యి, అటు వెళ్తే గొయ్యి ఎట్లా ఉంటుంది. ఇప్పుడు జాబ్ చేస్తాం కష్టపడి, మంతంతా కష్టపడి సంపాదించిన డబ్బులంతా మీకు ట్యాక్సులు పే చేయాలి. మళ్ళీ ఏదన్నా కొన్నా ట్యాక్సులు పే చేయాలి, స్కూల్ ఫీజు కట్టాలి, కాలేజ్ ఫీజు కట్టాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, అదంతా అయిపోయింది అనుకుని ఇంత భారం మోస్తున్న వాళ్ళు హెల్తీగా ఉంటారంటారా? టైంకి తినగలుగుతారా? సో వాళ్ళకి ఏదో హెల్త్ ప్రాబ్లమ్ వస్తుంది, అక్కడికి వెళ్తే హాస్పిటల్ వాళ్ళు ఇంత బిల్ వేస్తారు, దాని మీద కూడా ట్యాక్స్ కట్టాలి అండ్ బిల్ కూడా కట్టాలి. అండ్ ఇవన్నీ చూసిన తర్వాత ఓకే ఇన్సూరెన్స్ తీసుకుందాం అనుకుంటే దాని మీద కూడా ట్యాక్స్ పెట్టారు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఉందన్నమాట. యా నిజమే కదా అని నాకు అనిపించింది. బట్ ఇన్సూరెన్స్ మీద కూడా ట్యాక్స్ అనేది కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది అనమాట. Because అది నెసెసిటీ, హెల్త్కి సంబంధించింది. దాని మీద ట్యాక్స్ ఎంతవరకు కరెక్టో నాకైతే తెలీదు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్లో వచ్చి in India only out of 100 people only 2% people are paying tax. In USA more than 70% people pay tax, nearly 25% to 30% అని చెప్పింది. మనం ఆల్రెడీ ఈ టాపిక్ మీద మాట్లాడుకున్నాం ఈ వీడియోలో. Because yeah నిజమే కదా, ఇప్పుడు ట్యాక్స్ 100% పే చేసే వాళ్ళు ఉండేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. Because అందరూ ట్యాక్స్ పే చేశారనుకోండి, ఈ ప్రాబ్లమ్స్ ఏమీ అరేజ్ అవ్వవు. ట్యాక్స్ కూడా మీరు ప్రాపర్ వేలో వాళ్ళకి ఇస్తే. ఇంతింత ట్యాక్సులు అనేటప్పుడు నాకు జీతం మొత్తం నీకు ట్యాక్స్ కట్టాలి అనుకునేటప్పుడు ఎవరైనా ట్యాక్స్ ఎలాగ కట్ చేయాలి, ఎట్లా ట్యాక్స్ కట్టకుండా ఉండాలి అనే వేసే చూస్తారు. ఎగ్జాంపుల్ ప్రాపర్టీస్ దగ్గరే చూద్దామండి. లైక్ ప్రాపర్టీ కాస్ట్ అందరికీ తెలుసు ఎంతుందో, బట్ ఆ గవర్నమెంట్ ప్రైస్ బట్టి వాళ్ళు వైట్, బ్లాక్. దానివల్ల బ్లాక్ మనీ అనేది కూడా పెరిగిపోతూ ఉంటుందన్నమాట, ఈ ట్యాక్స్ ఎక్కువ అవడం వల్ల. ఎందుకంటే దాని మీద అంత ట్యాక్స్ వేశారు. దాని మీద మనం ట్యాక్స్ పే చేయాలంటే మనం ఎర్న్ చేసుకున్న రూపాయి కూడా వాళ్ళకే ఇచ్చేయాలన్న దాంతోనే చూస్తారనమాట. ఎగ్జాంపుల్ మాత్రమే ఇది. ఇది ఎంతవరకు నిజం అనేది నాకు కూడా తెలీదు. బట్ ఏదైతే నేను వీడియోస్‌లో చూసానో వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నమాట ఇవన్నీ. సో, నాకైతే ఒకటి అనిపించింది ఏంటంటే one nation one leader, one nation one religion, one nation one election ఈ స్లోగన్ ఏదైతే ఉందో వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనేది పెట్టేస్తే సరిపోతుంది. ఎవరు ఎంత సంపాదిస్తున్నారో దాని మీద ట్యాక్స్ అడగండి. మిగిలిన వాటి మీద అన్నిటి మీద తీసేస్తే బెటర్ అని నా ఒపీనియన్. మీరేమంటారు? అది కరెక్టేనా? అది కరెక్టో కాదో కూడా నాకు తెలీదు. బట్ నాకు అనిపించింది ఏంటంటే ఆల్రెడీ మనం సంపాదిస్తున్న దాని మీద ట్యాక్స్ కడుతున్నప్పుడు మళ్ళీ ఖర్చు పెడుతున్న దాని మీద ఎందుకు ట్యాక్స్ కట్టాలి? మనం మళ్ళీ రిటర్న్ వాళ్ళకే కదా ఖర్చు పెడుతున్నాం. దాని మీద కూడా ట్యాక్స్ వేస్తే ఇంకెవరైనా ఎందుకు ఖర్చు పెడతారు? దానివల్ల డిమాండ్ తగ్గిపోతుంది, సప్లై పెరిగిపోతుంది. దానివల్ల కాస్ట్ అయితే తగ్గుతుంది. బట్ స్టిల్ కొనేవాడు ఉండాలి కదా! మీరు కొంటేనే ఇంత ట్యాక్స్ వేసేస్తుంటే ఎందుకు కొంటారు? ఆలోచించండి. ట్యాక్స్ ఒక్కటే ఫినాన్స్ ప్రాబ్లమ్స్‌ని సాల్వ్ చేస్తుంది అనేది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. నాకు తెలిసిన చిన్న నాలెడ్జ్ వైస్‌గా నేను చెప్తున్నాను. మీరు ఎంత పీపుల్ ఫ్రెండ్లీగా ఉంటే అంత బెటర్‌గా ఉంటుంది అనేది నా ఒపీనియన్ అనమాట. ఒకటే ట్యాక్స్ పెట్టండి. అందరికీ ఈక్వల్‌గా ఉండాలి అనేటప్పుడు అందరికీ ఈక్వల్‌గా ఒకటే ట్యాక్స్ పెట్టండి. నువ్వు ఎంత సంపాదిస్తే దాని మీద ఇంత పర్సెంటేజ్ కడుతున్నావు. సో, ఓన్లీ ఎంత సంపాదిస్తున్నామో దాని మీద ట్యాక్స్ పెడితే సరిపోతుందనేది నా ఒపీనియన్. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఆర్ ఎంతవరకు అది ప్రాపర్ వేనో నాకు తెలీదు. బట్ ఇక్కడ మనం మన ఒపీనియన్స్ కోసం మాట్లాడుకుంటున్నాం కాబట్టి మాత్రమే నా ఒపీనియన్ నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో నాకు ఖచ్చితంగా కమెంట్స్‌లో తెలియచేయండి. నెక్స్ట్ క్వెషన్ చూద్దాం. నెక్స్ట్ అయితే క్వెషన్ కాకుండా ఒక పిక్చర్ అనమాట. ఒక బాగా బక్క చిక్కిపోయిన పర్సను సైకిల్ తొక్కుతుంటే వెనకాతల కొంచెం భారీగా ఉన్న పర్సనాలిటీ ఇంకా తింటూ వెనకాతల కూర్చున్నారనమాట. సో, అదేంటంటే బక్క చిక్కిపోయిన పర్సన్ వచ్చి ట్యాక్స్ పేయర్ అని చెప్పి, అలా ఎవరైతే బల్సీ ఉన్నారో వాళ్ళేమో గవర్నమెంట్ అని చెప్పి ఒక పిక్చర్ అనమాట. ట్యాక్స్ టెర్రరిజం అని చెప్పి కూడా ఒక స్లోగన్ లాంటిది హ్యాష్ ట్యాగుల్లో వెళ్తున్నాయన్నమాట. సో, ఆ ఇమేజ్ చూడగానే నిజంగా ఇప్పుడున్న సొసైటీ అలాగే ఉంది. పే చేసేవాడు పే చేస్తూనే ఉన్నాడు, తినేవాడు తింటూనే ఉన్నాడు. అందరికీ ఎందుకు ట్యాక్స్ లేదనేది క్వశ్చన్. ఇంకొక క్వశ్చన్ కూడా ఉంది. ఏంటి అంటే పాలిటీషియన్స్‌కి ఎందుకు ట్యాక్స్ లేదు అనేది క్వశ్చన్ రేజ్ చేశారు. బట్ నాకు తెలీదు పాలిటీషియన్‌కి ట్యాక్స్ ఉందో లేదో. మీకు ఈ టాపిక్ కోసం ఏమైనా తెలిస్తే ఖచ్చితంగా నాకు కమెంట్ బాక్స్‌లో తెలియచేయండి. Because ఈ స్టేట్మెంట్ కరెక్టా రాంగా అనేది నాకు అస్సలు తెలియలేదు. ఎందుకంటే నేను ఎప్పుడూ లైక్ చెప్పాను కదా! నాకు అంత నాలెడ్జ్ లేదు. బట్ ఫ్రస్ట్రేషన్ అయితే చాలా ఉందన్నమాట. Because ప్రతి దానికి ఇంత అమౌంట్ ట్యాక్స్ కట్టాలి అంటే లైక్ మనం పర్చేస్, ఇప్పుడు మనం పర్సనల్ ట్యాక్స్ కట్టకపోయినా లైక్ మనకు ఆ రేంజ్ ఉన్నా లేకపోయినా కూడా వస్తువు కొంటున్నామంటే ఆ వస్తువు రేటు రూ. 10 ఉంటే దాని మీద ట్యాక్స్ రూ. 3 ఉంటుంది. అట్లా ఎట్లాగో నాకైతే అర్థం కాలేదు. అందుకు నాకు ఫ్రస్ట్రేషన్ అనమాట. ఇది ఒక క్వెషన్ ఉందన్నమాట. అది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము. అవసరం లేని వాళ్ళకు కూడా ఫ్రీ బియ్యం ఇస్తున్నారు. దానివల్ల ట్యాక్స్ అమౌంట్ వేస్ట్ అవుతుంది. ఆ రైస్‌ని మళ్ళీ రీసేల్ చేస్తున్నారు. ఇలా ఎంతో డబ్బు వేస్ట్ అవుతుంది కదా! యాహ్! దీని గురించి ఆల్రెడీ అదే అన్నాను కదా! మనం మాట్లాడుకున్నాం. అవసరం లేని వాళ్ళకి కూడా ఎళ్తుంది. అవసరం అయిన వాళ్ళకి వెళ్ళట్లేదు అనేది నాకు కూడా అనిపిచ్చింది. Because అసలెందుకు ఫ్రీగా ఇవ్వాలి రైస్? వాళ్ళు తినేదానికి వాళ్ళు సంపాదించుకోగలరు అని నాకు అనిపిచ్చింది. ఎడ్యుకేషన్, హాస్పిటల్ ఎవరు ఆ టైంలో సంపాదించుకోలేరు. హాస్పిటల్ బిల్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది. బట్ ఎక్కువ ఎడ్యుకేషన్ మీద, హాస్పిటల్స్ మీదే వాళ్ళు ఎర్న్ చేస్తున్నారు కాబట్టి, అవి మనకి ఫ్రీ ఇవ్వడానికి వాళ్ళు ఇష్టపడట్లేదు అనేది కూడా ఒక స్టేట్మెంటు ఆ మీడియాలో అట్లా రన్ అవుతుందనమాట. అది నిజమే కదా అని ఒక పక్క అనిపిస్తుంది. ఒక పక్క మనం పే చేసిన టాక్సెస్ డైరెక్ట్‌గా గవర్నమెంట్‌కి వెళ్ళట్లేదు కదా అనేది ఇంకొక క్వెషన్ కూడా ఉంది. బట్ ఏదేమైనా టాక్సెస్ అనేవి ఒక స్కామ్, నిజంగా స్కామ్ లాగే అనిపిస్తదనమాట. Because pay చేసేవాడు పే చేస్తూనే ఉంటాడు. ఎగ్గొట్టేవాడు ఎగ్గొడుతూనే ఉంటాడు. బట్ పే చేసేవాడికి ఎప్పటికీ ప్రాఫిట్ అనేది ఉండదు. ఎగ్గొట్టేవాడు ఎప్పటికీ పే చేయాలనుకోడు. దానివల్ల ఎప్పటికీ మన నేషన్ అనేది డెవలప్ అవుతుందా అంటే మేబీ అవ్వకపోవచ్చు, అవ్వచ్చు. ఫ్యూచర్ కోసం ఎవరికీ తెలియదు కాబట్టి అందరూ క్వెషన్స్ అయితే రైజ్ చేస్తారు గానీ ఆన్సర్స్ ఎవరి దగ్గర ఉండవు కదా! సో, అదే క్వెషన్స్ మనం రైజ్ చేసినప్పుడు గానీ, ప్రెస్ రైజ్ చేసినప్పుడు గానీ, ప్రెస్ మీట్స్ అవుతున్నప్పుడు గానీ, క్వెషన్స్ రైజ్ చేసినప్పుడు ఫ్రస్ట్రేషన్‌తో వాళ్ళు ఆన్సర్ చెప్తున్నారే గానీ, మనకు కావాల్సిన ఆన్సర్ అయితే చెప్పట్లేదు. క్వెషన్స్ నుంచి ఆన్సర్స్‌ని దాటేస్తున్నారని చాలామంది చాలా మీడియాలో గానీ, న్యూస్ ఛానెల్స్‌లో గానీ ఏదైనా క్వెషన్ అడిగితే వాళ్ళు కోపంతో, ఫ్రస్ట్రేషన్‌తో ఆ క్వెషన్‌ని క్రాస్ చేస్తున్నారే తప్ప, దానికి క్లారిఫికేషన్ ఎవరు ఇవ్వట్లేదు అనేది ఇంకొక స్టేట్మెంట్ అనమాట. ఇన్ని స్టేట్మెంట్స్ ఉన్నాయి. బట్ నాకు ఫైనల్‌గా ఎందుకు ఈ వీడియో లైక్ ఈ ట్యాక్స్ అనే కాన్సెప్ట్ మీద నాకు వీడియో చేయాలనిపించింది అంటే, బేసిక్‌గా మేము మిడిల్ క్లాస్. మిడిల్ క్లాస్ వాళ్ళు సంపాదించిందే చాలా కొంచెం. సంపాదించిన దాంట్లో ఆల్రెడీ టీడీఎస్ అంటూ ఏదో కట్ చేస్తారు. ట్యాక్స్ పే చేస్తాము. ఓకే.
అది లైక్ రూ. 10లో ఒక రూ. 3 కట్ అయిపోతుంది. రూ. 7 వస్తుందని. ఆ రూ. 7 హ్యాపీగా ఖర్చు పెట్టుకుందాం అనుకునేటప్పటికి బయట రూ. 10 వస్తువుని నువ్వు రూ. 15 చేసేసి దాని మీద మళ్ళీ టాక్స్ పెడితే మా దగ్గర ఉన్నది 7 రూపీసే. 7 రూపీస్‌లో మేము 15 రూపీస్ వస్తువుని ఎట్లా కొంటాం? ఏమన్నా అంటే అది లగ్జరీ అంటారు. అది లగ్జరీ ఏంటో నాకు అర్థం కాలేదు. బేసిక్‌గా పాప్‌కార్న్ లగ్జరీ అనడం చాలా చాలా కామెడీగా అనిపించింది. Because దానికన్నా మనం ఏదైనా ఎంటర్‌టైన్‌మెంట్ అవుతున్నప్పుడు పాప్‌కార్న్ కన్నా చీప్‌గా మనకి ఏది దొరకదు. ఏదన్నా సమోసా కొనాలంటే 10 రూపీస్ అంటారు. అదే పాప్‌కార్న్ 10 రూపీస్‌కి 5 మినిట్స్ తినొచ్చు. సో, ఇట్లా కంపేర్ చేసుకున్న పాప్‌కార్న్ అనేది మనకి అది లగ్జరీలో అంటే లైక్ మన లెవెల్‌లో అది లగ్జరీ అవ్వచ్చు. బట్ స్టిల్ అదంతా లగ్జరీ ఐటెమ్ అయితే నాకు అనిపించట్లేదు. Because middle class వాళ్ళకి ఉండే సంతోషాలే చాలా కొంచెం. ఆ సంతోషాలను కూడా మీరు టాక్సెస్ అని, ఇవని, అవని ప్రైజెస్ పెంచేసి, ఇప్పుడు నాకు రీసెంట్‌గా ఒక ఇది కూడా ఏంటి ఒక స్టేట్మెంట్ ఎవరో చేశారు. ఏంటి అంటే మీరు ఇట్లాగా టాక్సెస్ అవి పే చేయడం వల్ల, కార్పొరేట్ టాక్సెస్ పెరగడం వల్ల లైక్ అంబానీ గారు కూడా మన India నుంచి బయట దేశంలో హోమ్ ఆఫీస్ పెట్టుకున్నారు. Because ఇక్కడ మీరు టాక్సెస్ ఎక్కువ ఇవ్వడం వల్ల అని చెప్పేది ఒకటి. బట్ అది ఎంతవరకు నిజమో నాకు కూడా తెలీదు. బట్ కొన్ని ఇన్‌ఫ్లుయెన్సర్స్ చేసిన వీడియోస్‌లో ఈ టాపిక్ అయితే trending గా ఉంది. హోప్ ఇది మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. యాక్చువల్‌గా నా ఫ్రస్ట్రేషన్ నేను ఇంకా చెప్పలేదు. నాకు అసలు ఈ టాపిక్ ఎట్లా స్టార్ట్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదబ్బా! ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. Because ఎప్పుడు లైక్ ఈ వీడియోలో నేను చాలా సార్లే మాట్లాడాను. ఏంటి అంటే టాక్స్ పే చేసేవాడికి ఏం ప్రాఫిట్ రావట్లేదు. టాక్స్ పే చేయకుండా కూర్చునేవాడికి మాత్రం అన్ని ప్రాఫిట్సే. ఇదొక్క స్టేట్మెంట్ చాలన్నమాట. మనం ఫ్రస్ట్రేషన్ ఏ లెవెల్లో ఉందో. ఏంటంటే మనం టాక్స్ లైక్ మనం in the sense tax pay చేసేవాళ్ళు, టాక్స్ పే చేసేవాళ్ళు పే చేస్తూనే ఉంటారండి. వాళ్ళు మేము పే చేయలేమని చెప్పినా కూడా వాళ్ళు ఒప్పుకోరు. మన ముక్కు పిండి వసూలు చేస్తారు. ఏదో మనం వాళ్ళకి అప్పు తీసుకున్నట్టు వాళ్ళు మనకి వాళ్ళ దగ్గర మనం అప్పు తీసుకొని వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వట్లేనట్టుగా మనకి టాక్సెస్ పే చేయమని చెప్పి అడుగుతూ ఉంటారనమాట. బట్ ఎక్కడా టాక్స్ పే చేసేవాడికి కన్సెషన్ ఉండదు. టాక్స్ పే చేసేవాడికి ఒక రెస్పెక్ట్ ఉండదు. ఫస్ట్ ఇప్పుడు టాక్స్ పే చేస్తున్నాము, ప్రతిదానికి టాక్స్ పే చేస్తాం. బట్ క్వశ్చన్ చేస్తే మాత్రం మనకు రెస్పెక్ట్ ఉండదు. మనం పే చేసిన టాక్స్ డబ్బులతో వాళ్ళందరూ శాలరీస్ తీసుకొని వాళ్ళకి ఒక 10 వెహికల్స్ ముందు వెనక ఉంటారు. వాళ్ళు బాగా వెళ్తారు అండ్ వాళ్ళకి రెస్పెక్ట్ ఉంటుంది. యాజ్ ఏ ట్యాక్స్ పేయర్గా మనం ఏదైనా క్వశ్చన్ చేస్తే మళ్ళీ మనకి రివర్స్లో కేసులు పెట్టడము, ఇంకేదో ఇంకేదో, లేదంటే మనకి వాళ్ళు రివర్స్లో మనం పే చేసిన ట్యాక్సులతోనే వాళ్ళు శాలరీస్ అనే విషయాన్ని వాళ్ళు మర్చిపోతారు చూసారా? ఎవరైనా సరే గవర్నమెంట్ వాళ్ళు గానీ, లేదంటే పాలిటీషియన్స్ గానీ, లేదంటే కంప్లీట్ గవర్నమెంట్‌కి సంబంధించిన మొత్తం సెక్టార్స్‌లో టాక్స్ పేయర్స్ పే చేసిన కార్పొరేట్ అవ్వచ్చు, పర్సనల్ అవ్వచ్చు, ఇంకెనీ టాక్స్ అవ్వచ్చు, జీఎస్టీ అవ్వచ్చు, వాటెవర్ it is. మనం పే చేసిన టాక్స్ మనీని వాళ్ళు యూజ్ చేసుకుంటూ వాళ్ళు సాలరీస్ గానీ, వాళ్ళు ఇంకేదైనా పథకాలు పెట్టినా కూడా అవన్నీ కూడా వాళ్ళు ఎక్కడి నుంచో అప్పు తెచ్చినా కూడా ఆ భారం కూడా మన మీదే వేస్తారనమాట. లైక్ ఇప్పుడు ఒక్కొక్క పర్సన్ మీద 1,00,000 కోట్ల రూ. 1,00,000 సంథింగ్ ఏదో నంబర్ ఉందన్నమాట. సో, అట్లా ఉందన్నమాట అప్పు మన మీద. మనం చేయకుండా, మనం దాన్ని కనీసం ఎంజాయ్ చేయకుండా ఉండే, మనం ఆల్రెడీ కష్టపడి డబ్బులు సంపాదించి టాక్స్‌లు పే చేస్తున్నా కూడా, వాళ్ళు అప్పులు తెచ్చి ఇలాంటి పథకాలన్నీ పెట్టి ఈ జనాలకి పంచడం వల్ల చేసిన అప్పులే చాలా ఎక్కువున్నాయి. మనకి ఏం ఒరిగింది అంటే రోడ్స్ చూడండి ఎంత దారుణంగా ఉంటాయో. రోడ్స్ బాగోవు, ఎడ్యుకేషన్ ఉండదు, హాస్పిటల్స్ బాగోవు, ఏది బాగోదు. మరి మనం పే చేస్తున్న టాక్సెస్ అన్నీ ఎక్కడికెళ్తాయని క్వెషన్ చేసే వాళ్ళకి మాత్రం చాలా రూడ్‌గా ఆన్సర్స్ వస్తాయన్నమాట. అది ఎంతవరకు నిజము? అది ఎంతవరకు సమంజసము? అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? నాకేమో అసలు ఈ టాపిక్ మీద ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు గానీ, నా ఫ్రస్ట్రేషన్ అయితే పోవట్లేదు. బట్ ఇది ఎంతవరకు నేను నాకు చెప్పాలనుకున్నది చెప్పానో కూడా నాకు తెలీదు. హోప్ ఈ వీడియో మీకు ఇరిటేషన్ తెప్పించలేదని అనుకుంటున్నాను. ఏదైనా 1, 2 టాపిక్స్ అయినా మీకు ఇన్ఫర్మేటివ్‌గా ఉన్నాయి అని అనుకుంటున్నాను. మీకసలు ఈ వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించింది? మీ ఒపీనియన్‌ని ఖచ్చితంగా కామెంట్స్‌లో తెలియచేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మాట్లాడుకుందాం. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచి నీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. నమస్తే అండి.